ఎంతో ఘన చరిత్ర కలిగిన Kavali R T C employees యూనియన్కు తనను గౌరవ అధ్యక్షుడిగా నియమించుకోవడం ఎంతో హర్షణీయమని టీడీపీ నాయకుడు దేవరకొండ శ్రీనివాసులు పేర్కొన్నారు. కావలిలో ఆ యూనియన్ను అభివృద్ధి చేసేందుకు తమ వంతు కృషి చేస్తానని వివరించారు. ఈ కార్యక్రమంలో Kavali ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
ఎంతో చరిత్ర కలిగినటువంటి మనకి ఈ భారతదేశానికి స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో వస్తే నిజంగా కార్మికులకి పంతొమ్మిది వందల యాభై రెండులో అది ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ ఏర్పడింది. అట్లాంటి ఘన చరిత్ర కలిగినటువంటి ఎంప్లాయీస్ యూనియన్ సభ్యులందరూ కూడా అందరూ నాకంటే కూడా చాలా వయసులో పెద్దోళ్ళు, గౌరవనీయులు. వారు నన్ను ఎంచుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది, దాంతోపాటు బాధ్యతగా కూడా ఉంది. పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పడిన తర్వాత మన ఎంప్లాయీస్ యూనియన్ మొదటి కార్యక్రమం ఆ రోజు బ్రిటిష్ వారి పోకడల్ని అనుసంధిస్తా స్వాతంత్రం వచ్చినప్పటికి కూడా ఇరవై ఒక్క రోజుకి ఒక రోజే సెలవు దినం ఇచ్చిన సందర్భంలో ఎంప్లాయీస్ యూనియన్ మొదటి సాగి మొదటి సాధించిన ఘనత ఏడు రోజులకు ఒక సెలవు. అది ఒక ఎంప్లాయీస్ యూనియన్ కమ్యూనిస్టు భావాలతో, ఎర్ర జెండాతో, ఎరుపు రంగుతో ప్రభుత్వాలని, ప్రజాస్వామ్యాన్ని అడుగడుగునా కూడా వాళ్ళ చేసే పనుల్ని ఎదిరించిన ఘనత ఎంప్లాయీస్ యూనియన్. అదేవిధంగా రెండు వేల ఒకటిలో కూడా చాలా ఘనంగా ఎంప్లాయీస్ యూనియన్ పోరాడింది. అదేవిధంగా రాష్ట్ర విభజన తర్వాత కామ్రేడ్ పద్మాకర్ గారి నాయకత్వంలో నలభై మూడు శాతం ఫిట్మెంట్ ఈ ఆర్టీసీ ఏ యూనియన్ ఉన్నప్పటికి కూడా మన యూనియన్ సాధించింది. అదేవిధంగా అప్పుడు కార్మికులు అంటే కార్మికులు అంటే అప్పుడు ఒక కండక్టర్గా గానో లేదా డ్రైవర్గా ఉన్న అప్పుడు కార్మికులు, నేటి ఉద్యోగస్తులు. దీనికి ఘనత ఎవరు? కామ్రేడ్ దామోదరరావు గారు, కామ్రేడ్ వైవి రావు గారి నాయకత్వంలో రెండు వేల ఇరవై వారు పోరాటం వల్ల ఈరోజు మనం మన యూనియన్లో ఉన్నోళ్ళు ప్రభుత్వ ఉద్యోగులుగా, మనతో పాటు మిగతా యూనియన్లో ఉన్నోళ్ళు కూడా ఈ ఘనత సాధించారు. అందువల్ల ఎంప్లాయీస్ యూనియన్ అనేది ప్రజల కోసం, కార్మికుల కోసం. నాటి కార్మికులు నేటి ఉద్యోగస్తులు. మీరు ప్రభుత్వంలో వన్ ఆఫ్ the part అయ్యారు. నాటి కార్మికుల కోసం అవ్వచ్చు, ఈరోజు ఉద్యోగాలు వస్తులు అవ్వచ్చు, కానీ ప్రతి అంశంలో కూడా ఎంప్లాయీస్ యూనియన్ పాత్ర చాలా కీలకమైంది ఈ ఉమ్మడి రాష్ట్రంలో. ఇప్పుడు విభజన జరిగినప్పటికి కూడా ముఖ్యంగా మా సోదరులకు కూడా అందరికీ చెప్పదలుచుకున్నా, వారు మొదట నాకు తెలియజేసినప్పుడు కూడా మిమ్మల్ని ఇట్లా అనుకుంటున్నామంటే నేను ఇంకా బెటర్ ఆప్షన్ కూడా ఉంటుంది చూడమని. ఎందుకంటే ఎప్పుడూ కూడా కార్మిక సంఘాల వైపు, కార్మికుల వైపు, ఉద్యోగస్తుల వైపు నేను ఎప్పుడు కూడా ఒక ఆలోచన చేస్తాను. నేను కూడా ఒక మీలాగానే, అంటే కండక్టర్లు ఉన్నారు, డ్రైవర్లు కూడా ఉన్నారు కాబట్టి ఒక డ్రైవర్గా ఈ జీవితాన్ని ప్రారంభించిన వ్యక్తిని. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నేను డ్రైవర్ ఉద్యోగం ప్రారంభిస్తే పంతొమ్మిది వందల తొంభై ఆరులో నేను మొదటి లైసెన్స్ తెచ్చుకున్నాను. దాదాపు ఇరవై తొమ్మిది సంవత్సరాల కింద లైసెన్స్ తెచ్చుకున్న లారీ డ్రైవర్గా పనిచేసిన వ్యక్తిని నేను. కావున నా మీద మీరు పెట్టుకున్న ఆశలో, లేదంటే ఒక మంచి వ్యక్తో, లేదంటే ఏదో ఒకటి మనకు మంచి జరుగుద్దని ఒక ఆశయంతో మీరు తీసుకున్న నిర్ణయానికి ప్రతి అంశంలో కూడా నా సాయశక్తుల ఎంత దూరమైనా కూడా మనం ఏం అడగం, వాళ్ళ ఆస్తులు రాసి మనం అడగం, మా ఈ బస్సు మనకి మన అడగం. మన హక్కుల్ని ఎక్కడా కూడా కాలు రాయొద్దు. ఈఎంలుగా వస్తుంటారు, వెళ్తుంటారు. ఎందుకంటే ఉద్యోగస్తుడిగా అతనే బాధ్యత, అతను చూసుకుంటాడు, కార్మికుడు బాధ్యత చూడరు. కావున ప్రతి అంశంలో కూడా నా వంతుగా నా స్థాయిలో మీకు అండగా నిలబడతానని చెప్పి, ముఖ్యంగా మీరందరూ కూడా వయసులో పెద్దోళ్ళు అయినప్పటికీ కూడా ఈ అబ్బాయి మాతో ఉండాలి అని మీరు తీసుకున్న నిర్ణయానికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నా ధన్యవాదాలు. ఆ కృతజ్ఞత నేను పనిలో చూపిస్తానని కూడా తెలియజేస్తూ మరొకసారి అందరికి కూడా పేరు పేరున.